హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అనమాట. ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది. మన కమ్యూనిటీ చాలా పెద్దగా బిల్డ్ అవుతుంది అనమాట. నన్ను నమ్మి, నా టీంని నమ్మి, అలాగే మా leader, upcoming Indian global leader Mahesh Magnus అన్న నమ్మి మన ఆంధ్ర, తెలంగాణ, ఓవరాల్ ఇండియా వైడ్గా టీం చాలా పెద్దగా బిల్డ్ అవుతుందన్నమాట. అన్న మహేష్ అన్న, నువ్వు మాకు ఇచ్చినటువంటి ఈ అవకాశం సద్వినియోగం చేసుకుంటున్నాము. అలాగే మీ సహాయ సహకారాల వల్ల మేము ఇంకా ఎదగాలి, మేము రూపాయి సంపాదించాలి, నిరుపేద కుటుంబాలు ఇండియాలో ఉండకూడదు, ఇదే ఎజెండా. ఓకే ఫ్రెండ్స్, అందరికీ ఒక విశేషం విషయం అనేది చెప్దామని చెప్పి మీ ముందుకు రావడం జరిగిందనమాట. చూడండి, మనకి కొంతమందికి తెలుసు క్రిప్టో కరెన్సీ అంటే ఏంటనేది, కొంతమంది తెలియదు. అసలు బిట్ కాయిన్ అంటే ఏంటి కూడా తెలియని, చదువుకున్న వాళ్ళు కూడా తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు, అవునా కదా? ఎస్, యాక్చువల్గా ఏంటంటే బిట్ కాయిన్ అనేది ఒక డిజిటల్ కరెన్సీ అనమాట. ఇది మనకి కంటికి కనబడదు. ఒక ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఇంతకుముందు మనం మనీ అంటే పాకెట్లోంచి తీసి చేయి to hand to hand cash మారేది. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందండి, డిజిటల్ కరెన్సీగా మారింది, డిజిటల్ వరల్డ్ అయింది ఇండియా అంతా కూడా. అంతా కూడా ఫోన్పే, గూగుల్ పే, మీ వాళ్ళకి నచ్చిన పే చేసి కరెన్సీని ట్రాన్స్ఫర్ అనేది చేస్తున్నారు. అలాగే మన ఒక phone number, email I D registration ద్వారా మనం ఒక క్రిప్టో వరల్డ్లో ఎంట్రీ అయ్యి ఇంత పెద్ద కమ్యూనిటీని బిల్డ్ చేసుకొని వరల్డ్ వైడ్ ఒకటే కమ్యూనిటీగా క్రిప్టో అనేది ఉందన్నమాట. అదేవిధంగా మనకి బిట్ కాయిన్ టూ థౌజండ్ నైన్లో అన్అఫీషియల్గా, అంటే మనకి ఎవరికి తెలియదండి యాక్చువల్గా, ఎందుకంటే అప్పట్లో స్మార్ట్ ఫోన్స్ ఇంతలా డెవలప్ అవ్వాల, స్మార్ట్ ఫోన్ అనేది అసలు లేదు, స్మార్ట్ ఫోన్ అనేది అసలు లేదు ఆ రోజులో. ఓన్లీ సిస్టమ్ మైనింగ్ అనేది జరిగిందనమాట. అదంతా కూడా గల్ఫ్ కంట్రీ, ఇంగ్లీష్ కంట్రీస్లో మాత్రమే మైనింగ్ జరిగింది. ఇది ఎవరైనా సరే నమ్మాల్సిన విశేషం. అది కూడా ఫ్రీ మైనింగ్ జరిగింది మాత్రమే. క్రిప్టో అనేది జియో ఏంటంటే ఎవరైనా సరే ఏ కంపెనీ కాయిన్ని తీసుకొచ్చినా ఫ్రీ మైనింగ్ చేయాల్సిందే, ఫ్రీ మైనింగ్ ఆప్షన్ ఇవ్వాల్సిందే. ఎందుకంటే ఒక టైంలో రాజుగారు రాజ్యానికి రాజులు ఎంతోమంది మారుతూ ఉండేవాళ్ళు అండి. మారినప్పుడల్లా పాత రాజు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నాణాన్ని తొలగించి వీళ్ళ చిహ్నాన్ని నాటుతూ ఒక కొత్త కరెన్సీని తీసుకొచ్చేవాళ్ళు. ఆ కరెన్సీని వీళ్ళు ఎలా డెవలప్ చేసేవాళ్ళు అంటే మంత్రుల్ని, వాళ్ళ సహాయ సహకారాలు చేసే పెద్ద పెద్ద వ్యాపారస్తుల్ని పిలిచి వాళ్ళకి ఆ రూపాయి అనేది ఇచ్చి ఆ విధంగా మోటివ్ చేసేవాళ్ళు. వ్యాపార జనాల్లో కూడా ఏంటంటే వాళ్ళు ధాన్యం అప్పుడు మనకి ఇలాగా ఇంతలా టెక్నాలజీ లేదు కదండి, అందుకోసమనే అప్పట్లో పాతకాలంలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరూ కూడాను తీసుకెళ్ళి ధాన్యము, సజ్జలు ఇలాంటి పెద్ద పెద్ద కూరగాయలని ఇవన్నీ కూడా రాజ్యంలో రాజుగారికి ఇచ్చి ఆ కరెన్సీని తీసుకొచ్చుకొని చలామణి చేసుకునేవాళ్ళు. అదేవిధంగా క్రిప్టోలో కూడా అదే రూల్ అండి. ఎవరైనా సరే ముందు ఫ్రీగా రూ రూపీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత ఎవరికేం కావాలో కూడా కొనుక్కోవాల్సిందే. లాంచ్ వన్స్ లిస్ట్ అయిందండి. టూ థౌజండ్ నైన్లో వచ్చిన బిట్ కాయిన్ టూ థౌజండ్ ట్వెల్వ్లో లిస్ట్ అయిందండి. పెద్ద పెద్ద ఎక్స్చేంజెస్లో లిస్ట్ అయింది లిస్ట్ అయింది లిస్ట్ అయినప్పుడు వంద రూపాయలు పెడితే ఇండియన్ కరెన్సీలో మూడు వందల పైచిలుకు వచ్చిన బిట్ కాయిన్స్ ఈ పదమూడు సంవత్సరాల తర్వాత అదే బిట్ కాయిన్ ఒక్క బిట్ కాయిన్ వచ్చేసరికి కోటి పది లక్షలు క్రాస్ అయిన సందర్భం కూడా ఉంది మన ఈ మధ్య. ఇప్పుడు ప్రస్తుతం అయితే కోటి రూపాయలు కోటి రెండు లక్షలు నడుస్తుంది అనమాట. కానీ ఆల్ టైమ్ రికార్డుగా క్రిప్టో ప్రపంచంలో రారాజుగా వెలిసిన కాయిన్ ఏదైనా ఉందంటే అది బిట్ కాయిన్. ఎందుకంటే ఫస్ట్ వచ్చింది అదే కాబట్టి. అదేవిధంగా మనకి ఎథేరియం మిస్ చేసుకున్నాము, సోలానా మిస్ చేసుకున్నాము, మనకి ఎవరికి తెలియదు. పై కాయిన్ కూడా మనకి లాస్ట్లో తెలియడం వల్ల, అది కూడా మన మహేష్ మ్యాగ్నెస్ అన్న దయ వల్ల తెలియడం వల్ల మనం, నా దగ్గర అయితేనండి ఒక సెవెన్ హండ్రెడ్ కాయిన్స్ ఉన్నాయన్నమాట. నా ఓవరాల్గా నా కుటుంబ సభ్యుల దగ్గర మొత్తం కలిపి ఒక టెన్ థౌజండ్ కాయిన్స్ వరకు ఉంటాయండి అందరికీ కలిపి. అందరి దగ్గర కూడా రెండు వందలు, మూడు వందలు, నూట యాభై, ఐదు వందలు ఇలాగే ఉన్నాయి. కానీ మనం కనుక ముందు నుండి తెలిసి ఉండుంటే, దీని గురించి మనం ముందుగానే అవగాహన తెలిసి ఉంటే ఆంధ్రప్రదేశ్లో కొన్ని వందల కుటుంబాలు కోటీశ్వరులు అయి ఉండేవాళ్ళు. కానీ మనకు ఆ అవకాశం దక్కల, చాలామంది నమ్మలేదు, మిస్ చేసుకున్నారు. కానీ ఈరోజు ఒక మహత్తరమైన అవకాశం వచ్చిందనమాట. మన గూగుల్ వాళ్ళు స్టార్టప్ ఇచ్చి ఇంటర్లింక్ నెట్వర్క్ ద్వారా మార్కెట్లో రావడం జరిగిందనమాట. ఇది మాత్రం మనకి తొందరగానే తెలిసింది. వందల సంఖ్యలో కాయిన్స్ వస్తున్నాయి. ప్రతి ఒక్కళ్ళు క్లెయిమ్ చేసుకోండి. ఫ్రీ మైనింగ్, మనం ఏ ఒక్క రూపాయి కూడా ఇందులో ఇన్వెస్ట్ చేసేది లేదు. అందరికీ ఉన్న అపోహలన్నీ తొలగించి ముందు మైనింగ్ చేసుకోండి అండి. ఎవరైనా సరే ఫ్రీగా మైనింగ్ చేసుకోండి. మనం ఎక్కడ కూడా ఎవరికి డిపాజిట్ చేయట్లేదు కదండి. రూపాయి అనేది రూపాయి ఇచ్చి ఏమండి మీరు రోజు టెన్ థౌజండ్ డిపాజిట్ చేస్తే మీరు రోజు రెండు వందలు వస్తాయి, మూడు వందలు వస్తాయి, హండ్రెడ్ డేస్ వస్తాయండి ఇలాగ అని చెప్పి అలా చెప్పి మనం ఎవరిని మోసం చేయట్లేదు కదా. డైలీ మనం రోజు మొత్తం మీద ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మాత్రమే మనం అడుగుతున్నాం. ఐదు ఆరు నిమిషాలు మనం ట్రిప్కి ప్రతి మైనింగ్కి ఒక నిమిషం టైం పట్టిద్దండి. మొత్తం ఆరు సార్లు మైనింగ్ వస్తుంది, ఆరు నిమిషాలు రోజు మొత్తం మీద మనం అడిగేది. ఇది కూడా ఖాళీ లేకుండా ఎవరు ఉండరు కదండి. ప్లీజ్ అందరూ కూడా మైనింగ్ చేసుకోండి. మా సా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మహేష్ మ్యాగ్నెస్ అన్నకి కాబోయే గ్లోబల్ లీడర్ మన మహేష్ అన్న, thank you. ప్రతి ఒక్కళ్ళు నా వీడియోస్ని షేర్ చేయండి సార్. మీరు చూడడమే కాదు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. దీనివల్ల పది మందికి ఇంకా నా వీడియో అనేది రీచ్ అవుద్దండి. ఎలాంటి డౌట్స్ కూడా పెట్టుకోమాకండి. క్రిప్టో అనేది ప్రతీది కూడా మోసం కాదండి, అలా అని ప్రతీది కూడా కరెక్ట్ కాదండి. నమ్మండి, మాలాంటి అనాలిసిస్ని కనుక్కోండి. ఎలాంటి డౌట్ ఉన్నా కూడా మాకు మెసేజ్ చేయొచ్చు. Hello, bye, good night.